పెళ్లి చేసుకోబోయే జంటలకు తప్పనిసరిగా హెచ్ఐవి ఎయిడ్స్ పరీక్షలు నిర్వహించాలని ప్రముఖ వైద్యులు డాక్టర్ why Sheikh సూచించారు. దాని ద్వారా కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవనం సాగించవచ్చని అన్నారు. హెచ్ఐవి ఎయిడ్స్ పరీక్షలు తప్పనిసరి చేస్తూ కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలని తెలిపారు. గత కొన్నేళ్ల నుండి తాను ఉద్యమాలు చేస్తున్నానని, తన ఉద్యమాలకు మేఘాలయ, గోవా లాంటి రాష్ట్రాలు అండగా నిలిచాయని చెప్పారు. దేశవ్యాప్తంగా ఇలాంటి ప్రక్రియను చేయాలని అన్నారు. ఈ చట్టం చేసే ఉద్యమంలో ప్రజలు, బాధ్యత గల మీడియా వారు భాగస్వాములు కావాలని డాక్టర్ కోరారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏర్పరచడానికి ముఖ్య ఉద్దేశం, మన దేశంలో పెళ్లికి ముందు వధువరులిద్దరికీ హెచ్ఐవి పరీక్షలు తప్పనిసరి చేయాలనే చట్టం తీసుకురావడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరాలి మీ ద్వారా అనేది ముఖ్య ఉద్దేశం. మేఘాలయ ప్రభుత్వం హెచ్ఐవి టెస్టు తప్పనిసరి చేయాలని ఆలోచనలో ఉన్నదని ఈ మధ్యలోనే నాకు తెలిసింది. అంతకుముందు గోవాలో కూడా ఇది చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టం తీసుకురావాలని చెప్పేసి నేను 2005లో నుంచే చాలా తీవ్రంగా ఉద్యమం చేశాను. ఈ ఉద్యమానికి, నా ఉద్యమానికి బాసటగా మేఘాలయ ప్రభుత్వం, తర్వాత ఈ గోవా ప్రభుత్వం నిలబడటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గర్వపడుతున్నాను. నా ఉద్యమం ముందుకు కదులుతుంది అనేది నాకు చాలా స్ఫూర్తినిస్తుంది. నెక్స్ట్ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఈ హెచ్ఐవి టెస్ట్ అనేది చేస్తే చాలా కుటుంబాల్ని మనం కాపాడుకోగలం. తర్వాత నేను 2005లో అనేక చర్చాగోష్ఠులు చేశాను 2005 నుంచి. తర్వాత మతాధికారులతో, మత పెద్దలతో, తర్వాత రాజకీయ నాయకులతో, ఎమ్మెల్యేలతో, ఎంపీలతో అందరితో కలిసి సమావేశం ఏర్పరిచి, యువకులతోనూ పెద్దవాళ్లతోనూ అందరినీ సమావేశపరిచి అందరికీ ఒక కంక్లూజన్ తీసుకొచ్చి ఈ చట్టానికి సానుకూల స్పందన తీసుకొచ్చాను. తర్వాత మన అప్పటి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి, తర్వాత కిషన్ రెడ్డి గారికి, హెల్త్ మినిస్టర్ గారిని, మన మినిస్టర్ గారిని కలిసి ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మూమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా కొద్దిగా స్పీడ్ మీ సపోర్ట్ కూడా కావాలని చెప్పేసి మిమ్మల్ని పిలిపించాము. సపోర్ట్ ఉంటే అది మీ పర్సనల్గా కూడా మీరు ఆలోచించండి. ఇది మా సిస్టర్కి మ్యారేజ్ చేయాలంటే మనం ఎదుటి ఖచ్చితంగా ఆలోచిస్తాం. మా తమ్ముడికి మ్యారేజ్ చేయాలి, ఆపోజిట్ ఎట్లా ఉంటుంది అనేది ఆలోచిస్తామని చెప్పేసి మీ ఇండివిజువల్గా మీరు ఆలోచించినా కూడా ఇది ఎంత అవసరమో కూడా మీకు తెలుస్తుంది. దాంతో ఆటోమేటిక్గా కూడా మీలో కూడా స్పందన వస్తుంది. ఆ స్పందనని మీరు పబ్లిక్లో తీసుకుని వెళ్ళి మన రాజకీయ నాయకులు కూడా కదలికి తీసుకొచ్చి ఎమ్మెల్యేని వాళ్ళందరినీ ఆల్రెడీ నేను కలిశాను. ఇప్పుడు మీకు ఇది మామూలుగా మీకు ఫోటోలు చూపిస్తాను.
ఆ ఫైల్ ఫొటోస్ చూపించండి సార్, మీరు అప్పట్లో చేసిన ఎవిడెన్స్ అది.
అప్పుడు మేము చేసిన మీకు చూడండి. అప్పుడు ఈ ఇందిరా పార్క్లో నిరాదీక్ష చేసింది ఇది చూస్తుంది. అప్పుడు ఆ శిబిరాన్ని ఈయన మన సిపిఐ నారాయణ గారు ఓపెన్ చేశారు. తర్వాత అప్పుడు కిషన్ రెడ్డి గారు మా శిబిరానికి వచ్చి ఇచ్చేసారు, సపోర్ట్ ఇచ్చారు. అప్పుడు ఆ ఎమ్మెల్యేస్, ఇది ఎంపీస్ వీళ్ళందరూ వచ్చారు మన దగ్గర. విజయశాంతి గారు కూడా వచ్చారు నిరాదీక్ష శిబిరానికి. తర్వాత అప్పుడు ఎమ్మెల్యే ఈయన అంటే వీళ్ళ పేర్లు నాకైతే అంత గుర్తులేదు. వీళ్ళందరూ ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ లీడరు. తర్వాత ఇదిగోండి నిమ్మరసం ఇచ్చి మన కన్నా లక్ష్మణ గారు ఈ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అప్పుడు.
మీరు వెంట చేశారు.
తర్వాత ఇది నిరాదీక్ష చేసింది ఒకటి
పట్టుకోండి, అంటే కిందకి దించండి సార్.
కలిసి చర్చించింది. తర్వాత మన అప్పుడే అదే ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనతో కూడా డిస్కస్ చేసి ఆయన సపోర్ట్ ఖచ్చితంగా కావాలని చెప్పేసి తీసుకున్నాను. తర్వాత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఎంత మనం అప్పుడు ముఖ్యంగా, ఎందుకంటే ఇది
మేము తీసుకుంటాం.